Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి రావడంతో అంబిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి విహారీ, లక్ష్మిని ఎందుకు ఇంటికి తీసుకొచ్చావు అనగానే, అత్తయ్య కావేరి వల్ల లక్ష్మి ఇంటిని విడిచి వెళ్ళిపోయింది, అంతా తెలుసు కదత్తయ్య అనగానే, అదంతా నాకు అవసరం లేదు విహారీ, ఆ పని మనిషి లక్ష్మిని ఇంటికి తీసుకురావడం నాకిష్టం లేదు, అందుకే నేను ఇంట్లో ఉండాలా ఆ పని మనిషి లక్ష్మి ఇంట్లో ఉండాలా అన్నది మీరే నిర్ణయించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు పద్మాక్షి, సహస్ర, యమునమ్మ అలాగే భక్తవత్సలం అలాగే ఉండిపోతారు. ఈ కుటుంబం కోసం ఎంతో చేశాను, కానీ నాకు వాల్యూ లేకుండా ఈ పనిదానికి నువ్వు విలువ ఇస్తూ అది ఎక్కడికి వెళ్ళినా వెతికి పట్టుకుంటున్నావు. అంటే ఇంట్లో వాళ్ళకి నువ్వు మర్యాద చేయకుండా దానికోసమే ఆలోచిస్తున్నావు. అలాంటప్పుడు నేను ఈరోజు వెళ్ళిపోతాను, రేపొద్దున సహస్ర, అక్క అందరూ నీకు బయట వాళ్ళలాగే కనిపిస్తారు, ముందే నేను వెళ్ళిపోతాను అనగానే, అత్తయ్య తప్పత్తయ్య, ఒక ఆడపిల్ల జీవితం కోసం లక్ష్మి వెళ్ళింది, అంతేగాని మన కుటుంబం కోసం మన కుటుంబంలో ఉండకపోవడం కోసం కాదు అనగానే, ఇవన్నీ నాకు అవసరం లేదు విహారీ, అమ్మ అంబికమ్మ నేనే వెళ్ళిపోతాను అనగానే, ఎక్కడికి వెళ్తావు, ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేయలేదు కదా లక్ష్మి అని అంటారు యమునమ్మ. అది వదిన అలాగే విహారీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీ వైపుకు వచ్చేశారు, ఏంటక్కా నువ్వు కూడా ఇదే ఉండాలని కోరుకుంటున్నావా అనగానే, అవునే, ఎప్పటి నుండో మన ఇంటిని పట్టుకొని ఉంది, అలాగే కావేరి జీవితం నాశనమైతే కాపాడింది, ఇప్పుడు ఆ లక్ష్మి గురించి ఎందుకే, నీ పన్ను చూసుకో అని అంటుంది పద్మాక్షి. సభాషక్క, నువ్వు ఎందుకు ఈ విహారికి లక్ష్మికి ఇంతగా నమ్ముతున్నావో నాకు తెలీదు, అంటే నేను వెళ్ళడమే కరెక్ట్ అన్నమాట అనగానే, అత్తయ్య నువ్వు ఒక ఆడ మనిషిగా నువ్వు ఎన్నో ఎన్నో పనులు చేసి ఎత్తుకెదిగావు, నీ మాట ఎప్పుడు నేను కాదనలేదు, కానీ లక్ష్మి గురించి ఆలోచించు అని అంటారు విహారీ. ఇవన్నీ నాకు అవసరం లేదు, ఈవినింగ్ దాకా టైం ఇస్తాను అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది అంబిక. ఇక లక్ష్మి తన రూమ్కి వచ్చి ఆలోచిస్తూ, వద్దు నా వల్ల అంబికమ్మ వెళ్ళకూడదు అని చెప్పి బ్యాగ్ తీసుకొని కిందికి వస్తుంది. ఇటువైపు యమునమ్మ అలాగే వసుధ, చారుకేశ, అమ్మ లక్ష్మి ఎక్కడికి వెళ్తావు, ఎప్పుడు ఈ గొడవలుంటాయి, అసలే ఇప్పుడే ఎన్నో కష్టాలు పడి ఇంటికి వచ్చావు, మళ్ళీ వెళ్తానంటావేంటి, చూడు విహారికి తెలిస్తే ఊరుకోడు అని అంటూ ఉంటారు వసుధ. ఇక పద్మాక్షి అంటుంది, ఏ లక్ష్మి నీకు ఎవరు వెళ్ళమంటున్నారు, నువ్వెందుకు వెళ్తున్నావు, అంబికతో నేను మాట్లాడతాలే అనగానే, ఈ మధ్య ఎందుకు పద్మాక్షి అత్తయ్య లక్ష్మిపై ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే అక్కకు కూడా విషయం తెలిసిందా ఏంటి అని చెప్పి అనుకుంటుంది వసుధ. లేదమ్మా, నేను వెళ్ళిపోతాను. ఈ ఇంట్లో పుట్టి పెరిగి మగరాయిల్లాగా ఈ కుటుంబాన్ని చూసినా అంబికమ్మ ఈ ఇంట్లో ఉండాలి అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే విహారి చేయి పట్టుకుంటారు. ఆగు లక్ష్మి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అనగానే ఇంతలో అంబిక, ఒరే విహారీ, అది వెళ్ళడానికి వీల్లేదు అంటున్నావు, తనతో పాటు నువ్వు వెళ్ళి ఎక్కడైనా కాపురం పెడతారా అనగానే అత్తయ్య అని అంటారు. ఏరా, అది వెళ్తానన్నా నువ్వు వెళ్ళను అంటున్నావంటే మీ ఇద్దరి మధ్య సంబంధమేంటి? అక్క, సహస్ర, మీ నోర్లు ఏమయ్యాయి? సహస్రకి ఇంత అన్యాయం జరుగుతున్నా ఈ మధ్య లక్ష్మి గురించి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అని అంటుంది అంబిక. అది కాదే అనేలోపు ఆపండి, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవాలని ఎవరికీ అనిపించటం లేదా? ఏంటదినా, సహస్రికి అన్యాయం జరిగినా లక్ష్మితో పాటు వేరు కాపురం పెడతారు అనగానే అత్తయ్య ఎందుకిలా నీచంగా మాట్లాడుతున్నావు అనగానే, నీచంగా నేను మాట్లాడట్లేదు విహారీ, అది అనాథ, మన ఇంట్లో పని మనిషిగా చేరింది. ఇప్పుడు దాని గురించి నువ్వు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే నాకు డౌట్స్ వస్తున్నాయి అని అంటూ ఉంటుంది అంబిక. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. చెప్పవే, సహస్ర జీవితం నాశనం చెయ్యాలని అనుకుంటున్నావా? ప్రాణాలు తీసేస్తాను. నిజం చెప్పాలంటే ఎవరైనా ఇన్ని కష్టాలు ఉన్నా ఇలా ఇంటిలో పట్టుకుని వేలాడుతున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ నీకు విడదీయని బంధమేదో ఉంది, అది విహారీయేనా అనగానే ఇక భక్తవత్సలం అంబిక అని చెయ్యెత్తుతాడు. నాన్న, మీరు కొట్టినా తిట్టినా నేను ఊరుకుంటాను, కానీ ఇప్పుడు లక్ష్మి వెళ్తూ ఉంటే విహారీ అడ్డుకోవడంలో అర్థం లేదు అనగానే తనకి ఎవరు లేరు కదమ్మా అనగానే, అయ్యో చాలామంది అనాథలున్నారు నాన్న, అనాథాశ్రమాలు, లేడీస్ హాస్టలు, అలాగే చదువుకుంది కదా, బయట వాళ్ళపైన ఇంత నోరేసుకుని పడుతుంది, అమ్మిరాజుని చెప్పు తీసుకుని కూడా కావేరితో కొట్టించింది. ఇంత ఆత్మస్థైర్యం, ఇంత ఆత్మబలం అలాగే ఉన్న ఈ లక్ష్మి ఎక్కడ ఎందుకు బ్రతకలేదు? పోనీలే, ఎక్కడో బ్రతుకుతుందో బ్రతకదో అనవసరం, తను ఉద్యోగం చేస్తుంది కదా, విడిగా ఎక్కడైనా ఎందుకు ఉండటం లేదు, మన ఇంట్లోనే పనులన్నీ చేసి ఇక్కడే ఎందుకుంటుంది అని అంటుంది అంబిక. ఇక విహారీ లక్ష్మి తలదించుకుని ఎటువైపు మాట్లాడాలో అర్థం కాదు. సరే నాన్న, ఈ తాలిబొట్టు కట్టినవాడు ఎవడో తెలీదు, మరి అలాంటప్పుడు ఈ దిక్కుమాలిన తాలిబొట్టు ఎందుకు?
తెంపి పడేసి నాలాగే మగరాయిళ్ళ ఉండమనండి, నేనే సబాష్ అంటాను అనగానే ఇక యమునమ్మ బాధపడుతూ అంబిక అని అంటుంది. హాగొదినా అని చెప్పి లక్ష్మి తాళిని పట్టుకొని అంబిక తెంపబోతూ ఉంటే ఇక విహారి అడ్డుకుంటారు. అంబికత్తయ్య చాలా ఓర్పు పట్టాను, ఇక నేను పట్టను. లక్ష్మి ఎవరు అన్నది ఇక్కడ చెప్పాలి అంతే కదా అనగానే ఏం చెప్తావురా, తనని నువ్వు ఎలా వాడుకుంటున్నావో నాకు తెలీదు అనగానే ఆపు, లక్ష్మి నా భార్య, నేను మూడు ముళ్ళు వేసిన భార్య. సహస్ర కంటే ముందే లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను. కానీ తను మంచితనంతో తన భార్య అన్న మాట చెప్పకుండా ఈ ఇంట్లోనే పని మనిషి అయ్యింది. కానీ ఇంకా ఈ నిజం చెప్పకుండా తన్ని ఇంకా నువ్వు వేధిస్తూ ఉంటే తన్ని ఇబ్బంది పెట్టి నేను భర్తని అని అనిపించుకోకూడదు. నిజమైన భర్త అంటే ఎలా ఉండాలి అన్నది ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అందుకే ఎవరు బాధపడినా, ఎవరు నన్ను అపార్థం చేసుకున్నా నేను చేసిన తప్పుని నేను ఒప్పుకుంటున్నాను అనగానే పద్మాక్షి, సహస్ర, భక్తవత్సలం అందరూ షాక్ అయిపోతారు. ఇక ఏరా అంబిక ఏదో అంటే దాన్ని భార్య అంటావేంటి, సహస్ర జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నావు అనగానే అత్తయ్య జరిగిందంతా చెప్తాను, లక్ష్మికి మీరే న్యాయం చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక జరిగిందంతా చెప్తారు. అంటే నా కూతుర్ని ఇప్పుడు గాలి కుదిలేస్తావా, కడుపుతో ఉన్న సహస్రని నువ్వు మర్చిపోతావా అని అంటుంది. చూసావాక్క, వీళ్ళు ఏంటి అన్నది తెలుసుకోవడం కోసమే నేను ఇంత డ్రామా ఆడాల్సి వచ్చింది. ఈ విహారీ మేనల్లుడని నీ కోట్ల ఆస్తికి నీ కూతుర్నిచ్చి వీణ్ణి వారసుని చేశావు. వీడేమో ఈ పనిదాన్ని పెళ్లి చేసుకొని అదే పట్టపురాణం చెప్తున్నాడు. ఇప్పుడు అర్థమైందా అని అంటుంది అంబిక. అత్తయ్య, ఆస్తి పాస్తులపై అలాగే ఎవరిని మోసం చెయ్యాలని నేనెప్పుడూ అనుకోలేదు. సహస్రని అనుకోకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలాగని సహస్ర మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు అనగానే మరి కాపురం చేశావు కదా విహారీ, ఇప్పుడు సహస్ర ప్రెగ్నెంట్ కదా అంటే ఇప్పుడు కూడా నువ్వు మొగుడివి కాదు, దాని మెడలో తాలిబొట్టు కట్టావని అదే అదే నీ పెళ్ళమా అనగానే అంటే నేనే విహారీ గారి భార్యని కాదమ్మా, అనుకోకుండా మా పెళ్లి జరిగింది. కానీ నేను ఎన్నోసార్లు ఇంటి నుండి వెళ్ళినా విహారీ గారి మంచితనంతో అలాగే విహారీ గారికి ప్రమాదం ఉన్నప్పుడల్లా నేను ఇంటికి వస్తున్నాను. ఈ కుటుంబం విడిపోకూడదు, అందుకే నేనే వెళ్ళిపోతాను. సహస్రమ్మ ప్రెగ్నెంట్గా ఉంది, అలాగే తన కడుపులో ఉన్న బిడ్డకి ఖచ్చితంగా తండ్రి కావాలి. నేను ఈ ఇంటికి అన్యాయం చేయాలనుకోలేదు.
ఏ నిజమైతే తెలియకూడదని ఇప్పటిదాకా దాచామో అదే నిజం తెలిసిపోయింది. ఇక నేను ఇక్కడ ఉండను అనగానే ఆగవే అని అంటుంది పద్మాక్షి. ఇక అందరూ చూస్తారు. నువ్వు ఇప్పుడు కాదే వెళ్ళాల్సింది, ఇంకొక 7 నెలల తర్వాత నువ్వు వెళ్ళు అనగానే ఎందుకత్తయ్యా అలా ఆపుతున్నారు, 7 నెలల తర్వాతైనా ఎందుకు వెళ్ళాలి అని అంటారు విహారీ. ఎందుకంటే మీ ఇద్దరికీ కలిపిన బిడ్డ అలాగే సరోగసి మదర్గా లక్ష్మి కడుపులో పెరుగుతుంది అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అమ్మా మీరేం మాట్లాడుతున్నారు అనగానే, అవునే, ఈ రోజుల్లో అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి కదా, అందుకే విహారీ అలాగే సహస్ర ఇద్దరి కణాలు కలిపి ఒక ఆరోగ్యకరమైన యువతి కడుపున వేసి ఈ ఇంటికి వారసుని తేవాలని నా బిడ్డ ఇలాగే అందంగా ఎప్పటికీ చక్కగా పెళ్లి కాని అమ్మాయిలా ఉండి విహారీ లక్ష్మి ఎప్పటికీ చిన్నవాళ్ళలా ఉండాలని నేనే అలా చేశాను. కానీ ఆ రోజు అనుకోకుండా నీకు ఆ కణాలు ఆ సరోగసి మదర్గా ఇంజెక్షన్ ఇచ్చారు ఆ డాక్టర్ అంజలి. అప్పటి నుండి నీ మీద లేని ప్రేమ నటిస్తున్నాను. ఈ ఇంటి వారసుడు ఈ కుటుంబానికి మంచి చెయ్యాలని నేనేదో అనుకుంటే నీ కడుపున అదిగో ఆ సరోగసి మదర్గా అసలైనవన్నీ వేసేశారు. ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్తే మా వంశాంకురం నీతో పాటు వస్తుంది అనగానే ఇక అందరికీ పద్మాక్షి మాటలకి షాక్ అవుతారు. అమ్మా లక్ష్మి, ఇప్పుడు విహారీ నీకు బిడ్డ పుట్టబోతున్నారా? ఈ సూర్యవంశం వంశాంకురం నీ కడుపున పుట్టబోతుందా అని చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది యమునమ్మ. యమున వదిన ఇంకాపు, దానికి బిడ్డ కాదు, విహారికి సహస్రకి కలిసిన బిడ్డ తన కడుపులో పెరుగుతున్నాడు. అది ఎలాగూ పని మనిషిగా వచ్చింది. ఇప్పుడు సరోగసి మదర్గా ఇంకొక 7 నెలలు ఉంటుంది. తరువాత తన దారి తను చూసుకుంటుంది. ఏ లక్ష్మి, వారసుణ్ణి కనేసి నువ్వు వెళ్ళిపోవాలి, అప్పటిదాకా నిన్ను ఇంటి నుండి కదిలించే ప్రసక్తే లేదు అనగానే ఇక విహారీ అసలు ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుండి పైకి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి, అమ్మా ఈ విషయాలన్నీ నాకు తెలీదు, కానీ సహస్రమ్మకి నేను అన్యాయం చేయను. ఈ ఇంటి వారసుడు నా కడుపున పుడుతున్నాడు అంటే నాకు సంతోషం అనగానే, ఏంటే నీకు సంతోషపడేది? నీ బిడ్డ అనుకుంటున్నావా? వాడు నాకు కొడుకు, నా బిడ్డ అని అంటుంది. ఇక సహస్ర, ఇదేంటో ఇలాంటి ట్విస్టు నాకిచ్చారు. ఇప్పుడు ఈ లక్ష్మి విహారీగాడి పెళ్ళం, అలాగే వీళ్ళిద్దరి బిడ్డ లక్ష్మి కడుపున పుడుతుంది అంటే నిజం చెప్పాలంటే ఇప్పుడు ఈ ఇంటికి వారసుడిస్తుంది లక్ష్మీనే కదా. మరంటప్పుడు ఆ విహారికి ప్రియమైన భార్య లక్ష్మీనే.
అక్కకి సహస్రకి ఏమైందో అని ఇక అంబిక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇటువైపు వసుధ, చారుకేశ అలాగే యమునమ్మ సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఎందుకు ఈ ఇంటి నుండి నా బంధం ఇక్కడే ఇక్కడే ఉండిపోతుంది, అనుకోకుండా పెళ్లి జరిగింది, అనుకోకుండా గర్భవతినయ్యాను అని చెప్పి పాపం గుడికి వెళ్ళి అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. అమ్మ, నీకు నేను దత్తతగా వచ్చాను, కానీ విహారీ గారి కుటుంబం చల్లగా ఉండాలని మా పెళ్లి బంధాన్ని ఎవరికీ చెప్పలేదు. మా పెళ్లి బంధం తెలిసేలోపు నేను గర్భవతినని తెలిసింది. నాకు సంతోషంగానే ఉంది, కానీ విహారీ గారు బాధపడతారు. నిజం తెలిసినా మళ్ళీ ఆ ఇంట్లో నాకు చోటు ఉండేలా ఎందుకు చేసావమ్మా? విహారీ గారి బిడ్డ అంటే నా బిడ్డే అని నేను అనుకుంటాను. పోనీలే, ఆ ఇంటికి వారసునిచ్చినందుకు ఒకవైపు సంతోషంగా ఉంది. అలాగే 7 నెలల తర్వాత నేనే పద్మాక్షమ్మకి మాట ఇచ్చాను. నా వంశాంకురం అక్కడ ఉన్నందుకు సంతోషంగానే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో విహారీ చేయి వేస్తారు. ఏంటి లక్ష్మి, అనుకోకుండా భార్యవి, అనుకోకుండా గర్భవతివి అయ్యావు. అసలు దేవుడు నీ తలరాతని ఎలా రాశాడు లక్ష్మి అనగానే, విహారీ గారు ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనుకోకుండా మీ బిడ్డకి తల్లినవుతున్నాను. ఇక ఏ ఆడపిల్లకైనా మాతృత్వం అంటే వరం కదా అనగానే, అంటే అమ్మ కాకపోయినా అమ్మమవుతున్నావు, మా ఇంటి దేవతవవుతావా అని అంటారు. ఇంతలో ఇక డాక్టర్ అంజలి వచ్చి, దేవతేంటి, నీ భార్య కదా విహారీ గారు అని అంటారు. అంటే ఆ రోజు అక్క సరోగసి ప్రాసెస్ అంతా నాకు చేసింది నువ్వేనా అనగానే, అవును, కావాలనే నీకు నేను చేశాను అని అంటుంది డాక్టర్ అంజలి. అంటే నాకు అర్థం కావటం లేదు అని అంటారు విహారీ. జరిగిందంతా చెప్తుంది. అంటే సహస్రకి యాక్సిడెంట్లో గర్భసంచి కోల్పోయిందా అంటే ఇప్పుడు సహస్రది నాది బిడ్డ కాదా అని అంటారు. కాదు విహారీ, మీకు పెళ్ళైనా మీ ఇద్దరు భార్యాభర్తలుగా ఆ ఇంట్లో ఎప్పుడూ చెప్పలేరు. అలాగే మీ ఇద్దరూ కలవాలి అంటే ఖచ్చితంగా మీకు బిడ్డ కావాలి. అందుకే వాళ్ళు అంత తెలివిగా మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంటే మరి ఒక డాక్టర్గా మా ఊరి అమ్మాయి లక్ష్మికి నేను సహాయం చేయకపోతే ఎలా? అందుకే ఇప్పుడు లక్ష్మికి ఖచ్చితంగా బాబు పుట్టేలా ఎప్పటికీ లక్ష్మి ఆ ఇంటి కోడలయ్యేలా నేను చేశాను. ఇప్పుడు వాళ్ళకి తెలియాల్సింది ఏంటి అంటే లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తల్లిదండ్రులు మీరే అని వాళ్ళకి తెలియదు. ఒకవేళ రేపు DNA test జరిపించినా మీ బిడ్డగానే తేలుతుంది. అప్పుడు కోర్టులో కూడా వాళ్ళు ఎటువంటి తేల్చలేరు అనగానే thank you so much doctor Anjali గారు, నిజంగా లక్ష్మికి మా కుటుంబం అన్యాయం చేసింది, కానీ మీరు న్యాయం చేశారు. లక్ష్మి, ఇక ఆ దేవుడు కూడా మన బంధాన్ని విడదీయలేరు. మనకి 7 నెలల తర్వాత చక్కగా పండంటి బాబో పాపో పుడతారు అనగానే లక్ష్మి ఒకవైపు ఆనందం, అలాగే ఒకవైపు ఆ ఇంటికి ద్రోహం చేస్తున్నానా అని ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.